అందరికీ నమస్కారం అండి. Welcome to my opinion. This is Prakash. ఈరోజు టాపిక్ వచ్చేసి కాకినాడ రూరల్ pithapuram నియోజకవర్గాల టీడీపీ పోటలు అనమాట. ఇప్పుడు pithapuramలో పవన్ కళ్యాణ్ గారు, కాకినాడ రూరల్లో పంతం నానాజీ గారు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. అయినా కూడా pithapuramలో వర్మ గారు, అదే కాకినాడ రూరల్లో పిల్లి సత్యబాబు గారు టీడీపీకి సంబంధించి పార్టీ బలోపేతం కోసం వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. దానికి వెనకాల నుండి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. ఒక పక్క మన పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, 15 సంవత్సరాలు మేము పొత్తులో ఉంటాము అంటే, కానీ అదే మాట చంద్రబాబు నాయుడు గారి నోట్లోంచి రావట్లే. సో ఇక్కడ పొత్తు ఎవరికి అవసరం అంటే పవన్ కళ్యాణ్కి, నో డౌట్. ఇప్పుడు 24లో 21 సీట్లు ఇస్తే తీసుకున్న ఈ పవన్ కళ్యాణ్ గారు రేపు 10 10 సీట్లు ఇచ్చినా కూడా తీసుకుంటాడు అనేది నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే మొన్న పిల్లి సత్యబాబు గారు నేను రాజీనామా చేస్తున్నాను, మా వాళ్ళకి అంటే టీడీపీకి సంబంధించిన వాళ్ళని పనులు సరిగా చేయట్లేదు అని చెప్పేసి హడావిడి చేశారు. దాన్ని అప్పటికప్పుడు బుజ్జగించడానికి pithapuram వర్మ గారిని చంద్రబాబు నాయుడు గారు ఆ పిల్లి సత్యబాబు గారి దగ్గరికి పంపించడం జరిగింది. సో ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రెండు నియోజకవర్గాల్లో టీడీపీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలియదా అంటే తెలుసు. ఇక్కడ మనం వెర్రులం, ఆయనకి అన్నీ తెలుసు. సో పవన్ కళ్యాణ్ గారు ఎవరినో మోసం చేయడం కాదు, మీకు మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. రేపు వచ్చే ఎన్నికల్లో అయినా మనం అదే నియోజకవర్గంలో ఉంటామా ఉన్నామా అనే క్లారిటీ మీకు మీరు ఇచ్చుకుంటూ మీ వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే అక్కడ వర్మ గారిని వెనకాల నుంచి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేస్తున్న విషయం రాష్ట్రం మొత్తం చూస్తుంది. కాబట్టి వాళ్ళకు ఒక క్లారిటీ ఇచ్చి మీరు ఒక క్లారిటీతో ఉంటారని నేను అనుకుంటున్నాను. Thank you.